The exam day morning.
ఏ ఎగ్జామ్?
ఏ M1 exam అన్న, చిట్టీల కోసం.
నేను రాసి రాసి పెద్ద ఉద్ధరించిన, మీరు కూడా రాసుకోబోతున్నారు. ఫోన్ తీయ, ఫోన్.
ఏ అన్న, చిట్టీల కోసం ఇక ఏం చేస్తాం?
అదే పెద్ద వేస్ట్ గారు రాడు.
ఏ తీసుకోబడితే ఇక. ఈ మా పుణ్యాత్ముడు ఏం చేస్తుండో. అరే మామ నరేష్.
ఎవడు రాయుడు? అరే బాబా, హాయ్.
హాయ్ రా.
ఎట్లా రా, అంత మంచిదేనా?
అంతా మంచిదే మామ.
ఏమ్రా మామ, బాగా రోజుల తర్వాత వచ్చినావు, మంచిగానే పని పని ఉన్నది.
అవురా మామ, పడ్డ M1 exam నడుస్తుంది మన ఇది.
ఏమ్రా?
ఎన్ని జిరాక్స్? ఎన్ని జిరాక్స్?
తిందాం పా. రెండు సెట్లు సరిపోతాయా?
అవునా మామ, ఇద్దరం.
రైట్. ఇగో మామ, ఒక సెట్ వెళ్ళింది, ఇంకో సెట్ ప్రింట్ అవుతుంది.
తమ్ముడు, జిరాక్స్ కావాలి.
ఏ మామ, చిట్టీలు పెట్టరా?
అన్న, ఇది వాట్సాప్ చేసిన ప్రింట్ తీసి. తీసిన అన్న, చూడు.
ఇదరా. అన్న, ఈ చిట్టీలు కొద్దిగా పెట్టవా అన్న?
నేను నీకు చిట్టీలు పెట్టాలా?
అవన్న, పెట్టవా అన్న?
ఏడుంటావు తమ్ముడు నువ్వు? ఇది ఏంది అయినా?
Exam, exam.
M1 exam కదా, చిట్టీలు సర్టిఫికెట్లు.
అయినా మీరు పెట్టిస్తారని మీరు సార్లకు దొరకడా?
అన్న, మేము చూసుకుంటామన్న.
కనీసం వాచ్మెన్ అయినా గేట్ కాడ చెకింగ్ ఏం చేయరా?
వాచ్మెన్ మనోడే అన్న, రాత్రికి ఇచ్చేసిన ఫుల్ బాటిల్ అని.
ఏమోరా, అయినా ఏడికెళ్ళి వస్తారు, ఇంకేంటి దారుణాలు చూడాలో.
Thank you అన్న.
పోరా బాబు పో, ఇంకేంటి దారుణాలు చూడాలో. అయినా ఏమన్నా సెంటర్ పడితే మీకు ఉన్నదిరా, చూసుకుంటా. అయినా నా రూమ్కి ఎందుకు వస్తారు కానీ. అన్న, నా ప్రింట్ అన్న, ఎంతసేపు నాకు ఎగ్జామ్ టైం అవుతుంది, పోవాలా ప్రింట్.
ఇగో అన్న, అయిపోయింది.
ఇగో, చేయండి, 10 రూపీస్ ఇస్తే.
Right, thank you.
ఏదో చింపుకున్నా ఎట్లయినా ఈరోజు పాస్ అయిపోవాల్సిందే.
వీడెవడో ఓవరాక్షన్ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
టైం అయితే అయిపోయింది. ఇదే ఓకే, మన సార్కి అయితే చెప్తా.
The exam.
వచ్చాడు, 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 వచ్చాడు.
ఈ సంవత్సరం ఎసొంటి ఎసొంటి పోరగాళ్ళు వస్తారో, ఎంత ఆగంగా వస్తారో ఈ సంవత్సరం చూడాలి ఇక.
ఏం పర్లేదు, ఏం పర్లేదు.
అబ్బా పిల్లాడు ఎంత సిన్సియర్గా ఉన్నాడో, ఎంత చదివిండో, ఏం రాసిండో.
పాపం చదువు కూడా వస్తే బాగుండు.
అవును 25 ఇదే బాబు. సాయి ప్రణీత అలా లాస్ట్ బెంచ్ బాబు వెళ్ళి కూర్చో. లాస్ట్ బెంచ్ బాబు వెళ్ళి కూర్చో. ఎంత మంచిగా రాస్తాడు.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు, పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
వీడేం invigilator రా బాబు, గేట్ దగ్గర నిలబడి ఉన్నాడు. రాయనిస్తాడు రాయని.
వీడెవడో, వీడేం రాస్తాడో. అవును ఇదే బాబు, హాల్ టికెట్ చూపి బాబు. ఇటు సైడ్ లాస్ట్ రోల థర్డ్ బెంచ్. లే బాబు ఇట్లా నిన్ను చూస్తే తేడా కొడతారు.
మళ్ళీ ఏమైంది సార్?
బోడి షర్ట్ వారకం ఎగ్జామ్ సెంటర్ కూడా నీకు వస్తాడా? మొన్న తెచ్చిన చిట్టీలు ఎగ్జామ్ సెంటర్ కి.
సార్ లేదే సార్, నేను తెల్లారి చదువుకున్నా సార్ నేను.
నిన్ను చూస్తే తేడా కొడుతున్నది. ఏం చదువుతావు ఏమో నిన్ను చూస్తాపో. నువ్వు అయినా నువ్వు చూస్తా నేను రాస్తా, ఎట్లా రాస్తావు నేను చూస్తాపో. కూర్చో ఆడ కూర్చో.
వోల్వో బస్సులో మంచి దిట్టంగా ఉన్నావు.
వాటిని లెక్చరర్ అనుకున్నాడే మనం నిడిసబెట్టిండు.
వీడెవడో ఏమో చేతిలో గైడ్ పట్టుకొని వస్తున్నాడు. చూస్తే పక్క రూమ్ లెక్చరర్ లెక్కున్నాడు. పక్క రూమ్ అనుకొని ఈ రూమ్కి వస్తున్నాడేమో.
నమస్తే తమ్మి.
నమస్తే సార్, మీది లెక్చర్ అనుకుంటా, మీ పక్క రూమ్ ఏమో.
నేను invigilator కాదు తమ్మి, నేను ఎగ్జామ్ రాయటానికి వచ్చిన.
నువ్వు ఎగ్జామ్ రాయడానికి వచ్చినావా? నిన్ను చూసినట్టుంది అన్న.
నువ్వు మర్చిపోయినట్టు నేనే.
అవునా? ఎక్కడన్నా?
మనం ఇద్దరం కలిసి ఒకటే దగ్గర ఎగ్జామ్ రాసినావు. ఏమంటే నువ్వు చిట్టీలు కొట్టి పాస్ అయ్యి లెక్చరర్ అయినావు, నేను ఇట్లానే ఫెయిల్ అయిపోయి ఈడనే ఉండిపోయినా.
ఇప్పుడు దాని గురించి ఎందుకన్నా పిల్లలు చూసి తింటారు.
ఫైనల్ గా మీరు
పో అన్న, పో, పోయి కూర్చో, పో. టికెట్ అయితే ఇదే. అన్న ఒకటి ఫస్ట్ రూమ్ లో కూర్చో. అయినా జర మన ఇజ్జత్ నా ఇజ్జత్ కన్నా పిల్లలు Invigilator.
అట్లుంటుంది మరి మాకు చూసి.
ఏమో అన్న. అన్న ఒక్క నిమిషం. అయినా ఇప్పుడు నేను స్టూడెంట్ నేను invigilator నీ గైడ్ లేదన్న. పో పోయి కూర్చో పో. ఇట్లుంటారు మనతో. ఎడికెళ్ళొస్తారా అయ్యా నా సీనియర్ అట.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
25 రూమ్ నెంబర్ ఇదేనా సార్?
అవును ఇదే బాబు. అయినా నేను చూస్తే నువ్వు ఇంటర్ పిల్లలు లెక్కున్నావు. ఇంటర్ ఎగ్జామ్ కాదు బాబు, ఇది M1 exam. పోయి ఇంటర్ ఎగ్జామ్ రాసుకో.
సార్ వేరే ఎగ్జామ్ పాన్ కార్డ్ ఆధార్ కార్డ్ చూసుకోండి సార్, మేము రాయడానికి వచ్చినాం.
అరే చూసి ఇంటర్ పిల్లను అనుకున్నా బాబు. అయినా కానీ ఎందుకు పో రాసుకో బిడ్డ పో. ఏం రాస్తారో ఏమో. అయినా ఏడికి వస్తారా, ఏ జంగలకి వస్తారో ఏమో, ఇంకేసుంటో వాళ్ళు వస్తారో, ఎందరు వస్తారో, ఎందరు చూడాలి.
ఏం పర్లేదు, ఏం పర్లేదు.
నేను నిన్న చెప్పినట్టు వాచ్మెన్ కాక మన నీ అలా
అవును మామ, అది పాస్ అయిపోతాం. అదే వాళ్ళు ఇవాళ కూడా పాస్ అయిపోతే మస్తు ఉంటాయి మామ. అరే మామ, మన నితిన్ పెట్టిన వాళ్ళు invigilator ఉన్నారు.
అవునా? ఏం కాదు, అంత దేవుని దయ.
ఎలా పాస్ అవుతాం?
ఎలా పాస్ అవుతాం?
అబ్బా ఈ విధాల అయినా ఇలా రూమ్ లో పడితే మీకు ఉంటుందిరా.
సార్ రూమ్
ఇదే.
ఇద్దరు ఉన్నాయి సార్.
ఎందుకు అడిగాడా?
ఇయ్యాడు సార్.
ఎందుకు నీకేమైందిరా?
వాడున్నాడు కదా సార్.
చిట్టీలు పెట్టడానికైతే వస్తుంది. ఓన్లీ పోయాక ఫస్ట్ రెండు బెంచ్లలో కూర్చోండి. అయినా మీకు ఉంటుందిరా.
బైగన్.
అంటే బాబు నువ్వు ఆగా, నీకు చిట్టి రేపు నేను పెట్టాలా? నీకు నేను కాలంలో చిట్టి పెట్టానా? నువ్వు ఎగ్జామ్ ఎట్లా రాస్తావు చూస్తారా? నీకు ఏ పోరా మస్తు ఇష్టం చేస్తాడు పోరా, మీరు ఎగ్జామ్ ఎట్లా రాస్తారో చూస్తా.
Please sir, sir please.
బయట దొరుకుతాడా?
కూర్చోండి. ఎడికెళ్ళి వస్తారా మీరు? అంత నాకే దొరుకుతా.
సరిపోయారు ఇద్దరును, సాగుతుంది మీకు అలాగా.
అయినా ఈ పొట్టుడు ఎవడో ఈ బట్టలు ఈ డ్రెస్ ఎగ్జామ్ రాయడానికి వస్తాయి.
ఏమైంది సార్, ఎగ్జామ్ రాస్తున్నావా లేవా? వస్తే
అరే బట్టలు ఆడాలి.
ఎగ్జామ్ రాస్తావా?
అరే మానస్ భాయ్ మానస్.
ఏం మాటలు ఏమో రాస్తావు చదువుతావు.
సార్ హాల్టికెట్ చింది కొంచెం చూసి చెప్పండి.
ఇదేం రా కొంచెం చిరిగి ఉన్నది, ఇది చిరిగి ఉన్నది, నీ బట్టలు చిరిగి ఉన్నది. ఏం రా ఎగ్జామ్ కూడా చింపినట్టే రాస్తావా? లేకపోతే చింపేమన్నా పెట్టినావా?
భర్త యాక్సిడెంట్ అయిపోయింది మొత్తం చూడండి.
అయినా ఎగ్జామ్ నీకు వచ్చిన వాడికి గ్రేట్ రా పోయి.
ఓ ఇవాళ ఎగ్జామ్ రెండు బెంచ్ మీద కూర్చోండి.
అరే హాల్టికెట్ ఇంకోటి.
అబ్బా ఇక 2 నిమిషాలు పేపర్ వస్తుంది.
బాబు అందరూ రెడీ ఉండదు, మీకు 2 నిమిషాలు పేపర్ ఇస్తాం.
Okay sir.
అబ్బా ఇదేమ్రా మొత్తం అంగట్లో వచ్చిన సంతంతా మొత్తం మగ పురుగులే వచ్చింది, ఒక్క ఆడపిల్ల కూడా లేదు.
ఏ రహా नहीं जाता, तड़प ही ऐसी है ना.
తెలుసురా. చూడు నా కూడా కూర్చొని అన్ని సెట్ చేసుకోవాలి పేపర్.
Sir question paper.
ఏ బాబు
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఏ బాబు సైలెంట్. ఏ కూర్చో అన్న, కూర్చో కూర్చో. ఏ అడిగేస్తావు బాబు?
అయినా గైడ్ ఇప్పుడే తీసినా మళ్ళీ ఎడికి వస్తుంది బెంచ్ దగ్గర. మొత్తం గైడ్ పుట్టల పుట్టలు వెళ్తున్నాయి. కూర్చోండి.
బాబు క్వశ్చన్ పేపర్ ఆన్సర్ షీట్ ఇస్తా, ఒక 2 minutes just. మీ పేరు మీ ఆర్టికల్ అందరు రాయండి.
సార్ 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 ఏంటి సార్ అది?
ఈడెవడో ఎగ్జామ్కి రాలి అబ్సెంట్. ఈడ కూడా అంతే. ఏమ్రా బాబు, రాయ్ రాయ్, ఎట్లా రాస్తావు చూస్తా.
వీడెవడో ఓవరాక్షన్ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
ఒకటి సార్, ఏం రాదు చెప్పు కొంచెం.
ఫస్ట్ మీ హాల్ టికెట్, మీ హాల్ టికెట్, మీ పేరు రాసి రాయండి. సార్, డేట్ ఆఫ్ బర్త్ కూడా
అరే బాబు, ఒక్క నిమిషం.
అరే సార్, అయినా గైడ్ ఏంటి వస్తాయి, తీసాక వస్తాయి ఏదన్నా.
అందరికి చెప్పమంటావా?
అరే అన్న రాసుకో రాసుకో చెప్పాక.
ఫైనల్ గా మీరు
నేనే అందరికి ఇదంటే నా అమ్మ మొబైల్ ఎక్కువ ఉన్నాడు, ఏడికి వస్తారో ఏమో బాబు. లే బాబు
కూర్చోలే.
సార్.
నేను నీకు కాలంలో చిట్టి పెట్టాను, పొద్దున నన్ను చిట్టి పెట్టమంటావా కాలంలో? నీకు ఉందిరా, నువ్వు కూర్చో, నువ్వు ఎగ్జామ్ ఎట్లా రాస్తావు నేను చూస్తా.
ఓన్లీ సార్, సార్ ఒక్కసారి.
కూర్చో కూర్చో, కానీ స్లిప్ ఎట్లా పెట్టాను నేను చూస్తా. కూర్చో కూర్చో. బా ఉన్నాడు మంచిగా బుద్ధిమంతులు లెక్క రాస్తున్నాడు. దేవుని పేరుతోటి మొదలెట్టి ఎంత రాస్తాడో ఏమో.
సారేమో అన్ని ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు, నిన్న చదివిన ఒక్కటి రాలేదు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఓం సాయిరామ్.
ఏడికెళ్ళి వస్తాయి మరి మళ్ళా ఏదైనా గైడ్లు ఏమన్నా అంటేనేమో బెదిరిస్తావు, తీస్తేనేమో సార్ వచ్చే టైం అవుతున్నది.
తీసుకో తీసుకో.
రాసుకో అప్పుడు దాకా ఎడికెళ్ళి వస్తారో ఏమో.
సార్ ఎవడో బాంబు వేసింది సార్, వాసన వస్తుంది.
అవునరా బాబు, నిజంగానే వస్తుంది. ఈ ఎగ్జామ్ ఏందో, ఈ కంపెనీ నాకు ఎందుకో ఈ పొట్టో మీద డౌట్ ఉంది. అరే పొట్టోడా నువ్వేనా?
సార్, దానికి 10 నిమిషాలకు ఒకసారి బాంబు అయిపోతాడు, చచ్చిపోతా సార్.
ఎందుకు గ్యాస్ ట్రబులా?
గ్యాస్ ఉంది దానికి. పోతాడు.
అంటే ఏంట్రా నువ్వు అనేది? 10 నిమిషాలకు ఒక బాంబు అంటే ఎగ్జామ్ అయ్యేదాకా స్టూడెంట్స్ మీ బాంబులు మీకే అంకితం ఇస్తున్నారా? ఏందిరా ఈ కంపు?
రే స్కాలర్షిప్ టైం అయింది బాబు, అందరు మంచిగా రాసుకోండి. చిట్టి విట్టి మీటర్లు దొరికితే డిబారేసిరా.
ఏమన్నా అయితే నువ్వు ఉన్నావు కదా, చూసుకుంటావు.
అరే ఏమో అన్నా, నీ విషయాన్ని ఇల్లు పోయేటట్టే ఉన్నది అంతా. అస్సామే. ఏ జాగ్రత్త రా బాబు, నేను చూసి వస్తా సార్ వస్తుడో లేదు. రే సార్ వస్తుండు, సైలెంట్. ముందే స్కాడ్ డిబార్డ్ చేస్తారు.
బైగన్.
సార్
గుడ్ మార్నింగ్. మేము ఎలా నడుస్తుంది?
మంచిగా నడుస్తుంది సార్ ఎగ్జామ్, పిల్లలు చాలా బాగా రాస్తున్నారు.
చిట్టీలు పెట్టినా బాబు?
చిట్టీలు పెట్టినావా?
లేదు.
చేతులేమది?
ఏం లేదు.
చేతులేమి? ఏం సార్ ఇది?
సారీ సార్, ఏదో చూసుకోలేదు పిల్లలు కదా అని.
సార్ ఇంకొకసారి రాయా సార్. సార్ ఇంకొకసారి రాయా సార్. సార్ సార్ ఇంకొకసారి రాయా సార్ ప్లీజ్ సార్.
వెయిట్, ఆగు. నువ్వు రాసినావా?
ఏం అయ్యి పనుల్లా కనిపించలేదు, పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
సార్ అతను తీసుకోరండి.
ఏంద్రా బాబు ఇది చూసుకోవాలా? నీ వల్ల నా ఉద్యోగాలు పోయేటట్టున్నాయి. రారా బాబు రా.
బాబు ఇట్రా. సార్ ఇట్రండి. ఏంది సార్ ఇది?
సార్ ఇంకొకసారి రాయా.
ఏంట్రా బాబు ఇట్లా ఎగ్జామ్ లో కూడా చిట్టీలు పెడతా ఇట్లా మరీ?
సార్ ఇంకొకసారి రాయా సార్.
ఏదో ఆ స్కాట్ తోటి మాట్లాడుకో, నీ ఇష్టం బాబు, ఏమన్నా చేసుకో.
Sir sir please sir. Sir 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 please sir.
sir debar చేస్తున్నా సార్, పట్టుకోండి సార్, డిబార్ అవుతుంది.
Sir అది సార్ ప్లీజ్ ఇంకొకసారి రాయా సార్. సార్ ప్లీజ్ ప్లీజ్ సార్ sir ఒక్క ఛాన్స్
డిబార్ చేసిన వెళ్ళిపో బాబు, వెళ్ళిపో.
బాబు ఇవ్వండి పేపర్, వెళ్ళిపో వెళ్ళిపో.
ఉంచుకోండి పేపర్ ఏం చేయాలి నేను?
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
వా, అరే ఏందిరా ఇది? మళ్ళా నువ్వేనా? ఏందిరా ఈ వాసన, ఈ కంపు? అరే నువ్వేనా?
వచ్చేసింది కదా జాబ్లా.
ఏమోరా.
ముందేం రాకుండా నువ్వేం రా? ఆశ ఆశ ముందేం రాకుండా
వచ్చింది జాబ్లా ఆపగలుగుతాం ఆస్తి.
పోయా బాయ్, ముందేం రాకుండా సార్ చదువుతున్నాడు.
నువ్వే చూడరా బాబు, ఆడేటప్పుడు డిబార్ అయ్యిండు.
జాగ్రత్త రాసుకోవడం మీ ఇష్టం. నువ్వన్నా రాస్తున్నావా ఏమన్నా?
సార్ సార్ ఈ కర్రోడు నన్ను చింపి చెడ్డిలో వేసుకున్నాడు సార్, నన్ను కాపాడండి, ఊపిరి ఆడట్లేదు, చచ్చిపోతున్నా.
అరే రాసుకో, ఇంకేమన్నా గైడ్ ఏమన్నా ఉన్నాయా? నమస్తే నమస్తే, రాసుకో బాబాయ్, రాసుకో. రే బాబు సరిపోతు, రాసుకో.
ఓ సార్ గిటు పిలుస్తే అటేట్టో చూస్తున్నావ్ ఎంధయ్యా, ఇక్కడ ఉన్నా సార్ ఈ కర్రోడి చెడ్డీలో.
రే బాబు జాగ్రత్త రాసుకోండి. అరే ఏంద్రా ఇది?
సార్ సార్
ఏంద్రా స్లిప్పులు, ఈ పేపర్లు, ఏంద్రా ఇది అంతా ఏంద్రా ఇవన్నీ?
సార్ సార్ అవి అంతే
రే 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 ఏ బాబు, ఏ స్లిప్పులు ఇచ్చా ఇచ్చా?
లేవు సార్
ఏంద్రా ఇది? ఉన్నాయా ఏదైనా ఏమన్నా?
లేవు సార్. ఏం
పోనీ రాని ఎగ్జామ్ రాయనిస్తే నన్నే కాలర్లో పెట్టుకున్నావు అది కూడా రాయనిస్తే పోనీ అని అంటే కూర్చో కూర్చో, కూర్చో మంచిగా రాసుకో ఎగ్జామ్.
ఈ సార్ వచ్చి మొత్తం
ఏంద్రా
ఏ కూర్చోరా, ఈసారి రాస్తే డివైడ్ అయ్యి చెప్తున్నా.
ఛీ, అమ్మాయి ఉన్న చిట్టీలు కూడా వాడేసిండు, ఎట్లా రాసుడేమో రాద్దామంటే అయిపోయింది.
పడుకో.
మామ అన్ని చిట్టీలు తీసుకున్నామా?
ఆ మామ అన్ని చిట్టీలు తీసుకున్నాడు సార్, మొత్తం వాడేసిండు, ఏం రాయలేదు.
ఆ చిట్టీలు పోతే లైట్ తీసుకో, కానీ మన దగ్గర ప్లాన్ బి ఉంది.
ఏ మామా ప్లాన్ బి.
ఇక మధ్యలో పెడదామా మామ? సార్ సార్ సార్
ఏ బాబు సైలెంట్.
ఏ బాబు ఏంద్రా ఇది మొత్తం బాహుబలి 2 పాట చరిత్ర మొత్తం నింపినావు కదా. ఏంద్రా ఇట్లా రాస్తే పాస్ అవుతావా?
సార్ ఏమో సార్, అన్ని ఎగ్జామ్ ఇంత రాస్తారు సార్.
వేసేసాడు, బాగా వేసేసాడు.
రాసుకోరా రాసుకో. ఏందో
రాస్తున్నా సార్.
మరి కంపు అద్దురా పో. రే బాబు ఏంద్రా
సార్
చెప్పాబు బా
అడిషనల్. ఎంత బుద్ధివాడు ఇది పిప్పర్
వస్తున్నావు?
ఏ బాబు లాస్ట్ 15 మినిట్స్ అమ్మా, మంచిగా రాసుకోండి.
నువ్వే అడిషనలే ఏం రాసినావు అన్నా ఇప్పటిదాకా మొత్తం గైడ్. ఏందన్నా ఇది ఫ్యూచర్ డాక్టర్ అయితే అనుకుంటున్నావా? మొత్తం ఇవి రాతలా లేకపోతే గీతాలా? ఏందన్నా మొత్తం 400 తిరున్నా ఇవి రాసుకో. ఏదో ఎడిగేస్తారు.
Last 10 minutes.
ఏంద్రా ఈ చిట్టీలు, ఏంద్రా ఇవి? ఇట్లయితే కష్టమేరా. ఆపి ఆపి రాసేస్తా. జర్రా జర్ జర్. ఇంకా ఇవేనా? ఇంకా చిట్టీలు ఉన్నాయా? ఏంద్రా ఇది ఎడిగేస్తారా మొత్తం? ఏంద్రా ఈ చిట్టీలు? బాబు రా. ఏంద్రా ఇది? ఇంకా ఏడున్నారా చిట్టీలు? తీరు.
హమ్ముయ వచ్చినవా సర్ తీయు రా కరోడా సర్ విడిచెడిలో ఉన్న సర్ నన్ను బయటకి తీయు సర్ ప్లీజ్.
అరే ఏంద్రా ఈ చెత్త తక్కువ? అరే బాబు ఈ మొత్తం చెత్త అనాలి ఎవరు తింటారా? తీరా మీరు ఉంచుకోండి.
అరే ఏంద్రా ఇది, ఏడికెళ్ళొస్తారా మీరు?
ఏందో నా బాకు ఛీ, నీ అమ్మ ఈ చెత్త కూడా నేనే లేపాల్సి వస్తుంది. ఎక్కడెక్కడ పెట్టినాయో మొత్తం. ఛీ దీని అమ్మ.
మామా ప్లాన్ బి.
మళ్ళీ పోతున్నారు.
ఏ బాబు సార్, ఎవరయ్యా?
అరే ఏంద్రా ఇది? ఏం చేస్తున్నావు?
సార్ సార్ మీరా సార్?
బయట ఏం చూస్తున్నావు? ఎగ్జామ్ రాయాలంటే గడ్డెటో చూస్తున్నావు.
సార్ ఎగ్జామ్ రాస్తున్నా సార్.
నీకు సోపాటి ఆడుకోడు అవి అన్ని చూస్తున్నారు. ఏం కనిపిస్తున్నారా బయట? పోతారు కదా కొంచెం బయట ఇంటికి.
సార్
ఆగా రాసుకో, ఎగ్జామ్ రాసుకో. అరే ఏంద్రా నువ్వు కూడా సిన్సియర్ అనుకుంటే ఏమో చేస్తున్నావు.
సార్ రాస్తున్నా సార్, నేను చిట్టి లేవు సార్ నా దగ్గర.
రాసుకో రాసుకో రాసుకో.
రే బాహుబలి, బాహుబలి ఇంకేమన్నా రాస్తున్నావా? ఈడోడు గో ఏం రాస్తున్నావు?
వీడు చూపిస్తాడు, అది రాస్తాడు. అరే బాబు ఏందిరా ఇది? ఖుషి సినిమాల భూమిగా ఇక్కడ లేపుతానో తీస్తారు, ఆడేమో పానకాల లెక్క చూస్తాడు రాస్తాడు, ఆ నా దగ్గర ఆడు రాస్తాడు.
ఏంద్రా ఇది? ఏంద్రా ఇది అంతా?
ఏడికి వస్తారు బా మీరు? ఇదే పిచ్చాడు డిబాడు పో, పోరా, పో, పోరా, పో. రే రే బాబు
టైం ఎట్లా? నువ్వు కాలరే అనుకున్నా, మస్తు నడుము కూడా చూసుకుంటే ఖుషి సినిమాలు సీన్ రాస్తున్నారు మీరు అంతా. సార్
సార్ మీకు మస్తు మార్కున్నా సార్.
నువ్వు కూడా డిబాడే పో.
సార్ అయిపోయింది అయిపోయింది
ఏ బాబు సరే సరే, పేపర్ తీసుకురా బాబు, పేపర్ తీసుకురా.
సార్, అయిపోయింది సార్.
ఏ బాబు అన్నది మీరు కూడా టైం అయిపోయింది, నా పేపర్ తెచ్చేయాలా? బా ఎంత సిన్సియరో ఎంత రాసిండో.
ఇది అమ్మ బాకు మొత్తం సాయిరామ్ సాయిరామ్ ఓం సాయిరామ్ అనుకుంటే పేపర్ నిప్పిడేంద్రా వీడు ఆగన్నాడేనా అన్న పేపర్.
ఆగుతున్నట్టు.
రే బాబు బాహుబలి పేపర్ ఇచ్చే.
ఆగు సార్, ఆగు సార్, అరే ఆగు.
ఏ
చూసారా సార్ డబుల్ యాక్షన్?
అన్న పేపర్ అయితే నిన్న ఈసారి నా పాస్ అవుతావా మళ్ళీసారి కూడా ఇంతేనా?
నువ్వు నీ కిస్మత్ మంచిగా ఉంటే పాస్ అవుతా, లేకపోతే మళ్ళీ నేను మళ్ళీ ఇంకోసారి కలుస్తా ఇక ఒకవేళ పాస్ కాకపోతే నేను
నువ్వు పాస్ కావడానికి నాకు కిస్మత్ ఏంటి అన్న? అయ్యో అన్న అంటే ఈసారి కూడా అంతా ఇస్తామే.
చూద్దాం. అంత దేవునికి
నేను అమ్మ ఎడికెళ్ళి వచ్చిర్రా అయ్యా, మొత్తం నా దిమాగ్ అంతా పాగలైపోయింది. ఎగ్జామ్ అయితే అయిపోయింది పో.
సరే పడుకో.
అరే ఏంట్రా బాబు మీకు అసలు సార్లు అంటే మన రెస్పెక్ట్ ఉన్నదా? ఇంటికాడ ఎన్ని పరిశాలు ఉన్నాడో మీకోసం వచ్చి పొద్దున గొంతు పైన కూడా ఒరే ఒరే మీ క్లాసులు చెప్తారు. మీరేమో చిట్టీలు కొట్టి మొత్తం పాస్ అవుదామని సార్లని జీతాలు మొత్తం పొడగొడదాలని చూస్తారు. ఇప్పటిదే మళ్ళా మొత్తం అసలు సార్ అంటే రెస్పెక్ట్ లేదు. ఒకటేమో సార్ని తిడతా అంటాడు, కొడతా అంటాడు, చిట్టీ దొరికి సార్ని బెదిరిస్తారు. అప్పటి జమాల సార్ అంటే అక్కడ ఎక్కడి నుంచి అంత దూరం నుంచి పోతుండే మొత్తం అసలు ఆయనకి ఎంత టెన్షన్ ఉన్నా ఏమున్నా పిల్లలు పాడైపోతారని చెప్పి మీకోసం కష్టపడతారు పొద్దునిండా. కొంచెం సార్లకు రెస్పెక్ట్ ఇయ్యుర్రా. చూడండి కొంచెం మీరు ఈసారైనా మారులే, మీ ఇష్టం. హాయ్ ఫ్రెండ్స్, మా షార్ట్ ఫిలిం కనుక మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి,
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కింద కనిపిస్తున్న గంట ఈ గంటని కొట్టేయండి.
రే పొట్టోడా మళ్ళీ నా పాపరా బాబు రే.